గారికి, సార్ గారికి శుభాకాంక్షలు, శుభాభినందనలు తెలియజేస్తున్నాం. వారి మనో అభిలాష నెరవేరునుగాక. హృదయపూర్వకంగా అభినందన తెలియజేస్తూ మా ఈ ఆ మొమంటోలను అందుకొని స్వీకరించి ఏదో మమ్మల్ని ఆనందింపజేయ ప్రార్థన. ఒక్కొక్కరిని పిలుస్తున్నాం. సాయి మైత్రి అమ్మాయి, గట్టిగా మొమంటో, ఒక పుస్తకం మేడం. బుక్ పట్టుకో, బుక్ పట్టుకో. ఇట్లా అర్థం. శుభం. జోషిత, జోషిత, జ్ఞానవర్ధిని, వర్షిణి అని పెట్టినావు, వర్ధిని. ప్రశంసలు వర్షిస్తున్నాయి పో. నెక్స్ట్ శ్రీ నవ్య, శ్రీ నవ్య పేరు కనబడుతుంది. సాహిత్య, సాహిత్య పేరు కనబడుతుంది. నిహారిక.
పైన
సార్ అది చూపించాను పేరు. వెనకాల నుంచి కన్నా అన్ని కన్నా కూర్చోబెట్టి ఇద్దరిని కూర్చోబెట్టి
అక్కని పిలిస్తే వాళ్ళమ్మ అక్కని పిలిచి
మీరందరూ అమ్మ అమ్మాయికి ఇచ్చేసి
ఇట్లా పట్టుకో ప్లీజ్, కంటిన్యూ అవుతుంది వదిలేయాలి.
రాన్న, కూర్చో. మొమంటోలు కూర్చోండి, మొమంటోలు రాన్న. మీరంతా ఇటు కూర్చోండి.
ఆ మంచం ఎత్తండి అది తీసి మంచం ఎత్తండి.
మొమంటోలు పట్టుకోండి, మొమంటోలు పట్టుకొని కూర్చోండి.
ఆ పక్క పెట్టి కొన్ని మీకు ఫోటో తీయడానికి వస్తాను.
రానా.
హాసిని అక్క, హాసిని అక్క.
ఆ, ఎత్తేసి మంచం ఎత్తండి.
నాలుగైదు తీమా.
మీ పేరుతో వస్తుంది.
చెప్పు, నా పేరు చెప్పినాను.
నా పేరు సాయి మైత్రి. నేను వందన డ్యాన్స్ అకాడమీలో ఫైవ్ ఇయర్స్ నుంచి డ్యాన్స్ నేర్చుకుంటున్నాను. కేదార్నాథ్ ప్రోగ్రాం రావడమే పెద్ద అదృష్టం. మేము కేదార్నాథ్కి ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ ట్రెక్కింగ్ చేసి అక్కడ మళ్ళీ డ్యాన్స్ వేసాము. నార్మల్గా అక్కడ దర్శనం చేసుకోవడమే చాలా కష్టం, కానీ మేము దర్శనం జస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్లో చేసుకొని దాని తర్వాత డ్యాన్స్ వేసామంటే మాకు ఎంత అదృష్టం ఉందో మాకు ఇప్పుడు అర్థమవుతుంది. కేదార్నాథ్కి మేము ట్రెక్కింగ్ చేసుకుంటూ వెళ్ళాం. ట్రెక్కింగ్ చేయడం అనేది చాలా కష్టం. ఒక టూ త్రీ కిలోమీటర్స్ ట్రెక్కింగ్ అయితే బాగానే చేసాం, కానీ తర్వాత నుంచి మనం సౌత్ ఇండియా నుంచి వెళ్ళాం కాబట్టి అక్కడ ఫుడ్ అసలు పడదు మనకు. వాటర్ కూడా చాలా కూల్గా ఉంటాయి. మనం అక్కడ మళ్ళీ ఎక్స్ట్రా మనీ పే చేసి హాట్ వాటర్ తీసుకోవాలి. ఇక్కడ ఉన్న దానికి అక్కడ చాలా డబల్ రేట్స్ ఉంటాయి. పైకి వెళ్ళే కొద్దీ వెళ్ళే కొద్దీ ఆక్సిజన్ లెవెల్స్ కూడా చాలా తక్కువగా ఉంటాయి. కానీ మేము అవన్నీ దాటుకొని మేము కేదార్నాథ్లో మా మంచిగా డ్యాన్స్ వేసామంటే అది మా వందన డ్యాన్స్ అకాడమీ, మా మేడం, మా సార్.
ఫస్ట్ పేరు చెప్పు, వెంకటేశ్వర.
నా పేరు జోషిత. నేను వందన డాన్స్ అకాడమీలో ఫైవ్ ఇయర్స్ నుండి డాన్స్ నేర్చుకుంటున్నాను. మేము కేదార్నాథ్ నుండి కేదార్నాథ్కి ట్రెక్కింగ్ చేసి వెళ్ళిన తర్వాత అక్కడ జస్ట్ త్రీ అవర్స్ రెస్ట్ తీసుకొని నెక్స్ట్ మేము మా డాన్స్ ప్రోగ్రామ్కి స్టార్ట్ అయ్యాము. ఎలా ఉండిందంటే అక్కడ మేము వెళ్ళినప్పుడు అంతా చాలా మంది జనం ఉండినారు. మేము అలా మధ్యలో డాన్స్ చేయగానే వాళ్ళు క్లియర్ అయిపోయినారు. బ్యాక్గ్రౌండ్ కూడా ఎలా ఉండిందంటే మేము డాన్స్ చేస్తున్నాం, మా వెనకాల గుడి, దాని వెనకాల మంచు కొండలు. అందరు అడుగుతున్నారు మీరు జాకెట్స్ వేసుకోలేదు, గ్లౌజెస్ వేసుకోలేదు, సాక్స్ వేసుకోలేదు, మీకు చలి ఎట్లేదా అని. కానీ డాన్స్ చేస్తున్నప్పుడు మాకు ఆ చలి కానీ మిగతా ఇబ్బందులు కానీ ఏం అనిపించలేదు. అలాగే మేము మా ప్రోగ్రామ్ చేస్తుండగా చాలా మంది వచ్చి మాతో ఫొటోస్ తీసుకోవడం కానీ మమ్మల్ని ఎక్కడి నుండి వచ్చారు అని అడిగినప్పుడు మేము తాడిపత్రి నుండి అంటే ఆంధ్ర నుండి వచ్చిన వచ్చాము అని చెప్పినప్పుడు వాళ్ళ రియాక్షన్ అయితే అసలు ఇంత దూరం ఎలా వచ్చారు మీరు, చాలా కష్టం అవుతుంది కదా, మీకేం అనిపించలేదా అని అలా అడగడం జరిగింది. దాని తర్వాత మేము దర్శనంకి వెళ్ళినప్పుడు అక్కడ ఒక ఒక ఇద్దరు మంది ఏమని అడిగారంటే మీరు డ్యాన్స్ చేశారు కదా, ఇక్కడ ఎంతసేపు అయింది ఇక్కడ డ్యాన్స్ చేసి అంటే one hour one one and one and half hour అని చెప్పినప్పుడు వాళ్ళు ఉండేసి మాకు ఇక్కడ జస్ట్ ఉట్నే ఒక త్రీ కిలోమీటర్స్ నడచడానికే ఆక్సిజన్ సరిగ్గా లేదు, మీరు one one and half hours dance చేస్తున్నారంటే మీకు ఆక్సిజన్ ఏం ప్రాబ్లం అవ్వలేదా అని వాళ్ళు అడగడం జరిగింది. మళ్ళా తర్వాత కానీ వాళ్ళు చూపించిన సపోర్ట్ కానీ మిగతాది కానీ అవి చాలా హ్యాపీగా అనిపించాయి సార్.
మా ప్రదర్శన తెలుసుకొని మీరు వచ్చి మమ్మల్ని
ఆ, అందరికీ నమస్కారం అండి. నా పేరు ప్రవీణ్ కుమార్. నేను వందన డాన్స్ అకాడమీ దాంట్లో పేరెంట్స్ ఇంటరాక్షన్ దాంట్లో ఉంటుంటాను. ఆ, మా పిల్లలు వచ్చేసి దగ్గర దగ్గర ఫైవ్ ఇయర్స్ నుంచి ఉన్నారు.
డైరెక్టర్
మేము రీసెంట్గా కేదార్నాథ్లో ప్రోగ్రామ్ చేయడం జరిగింది, కూచిపూడి. సో ఆ, చేసిన దానికి ప్రశంసలుగా ప్రతి ఒక్కరు వచ్చి అభినందించడం మాకు చాలా సంతోషంగా ఉంది. ఎస్పెషల్లీ మాకు మరీ ఫోన్ చేసి వచ్చి సన్మానించడం ఆ ఉద్యోగ సామాజిక సేవా సమితి వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. ఎందుకంటే ఎంత కళ ఉన్నా, ఎంత టాలెంట్ ఉన్నా ఆ, దాన్ని అభినందించడానికి ఎవరో ఒకరు ముందుకు రావాలి. అది ఉంటేనే ఇంకా నెక్స్ట్ హై లెవెల్స్ కి వెళ్ళడానికి పిల్లలకు స్కోప్ ఉంటది.
ఎంకరేజ్.
సో మీరు ఆ స్టెప్ తీసుకున్నందుకు, మా పిల్లల్ని ప్రోత్సహిస్తున్నందుకు పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. Thank you so much.